స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. అటువైపు శ్రీదేవి ఇటువైపు భూదేవి, నట్ట నడుమలో శ్రీనివాసుడా. అటువైపు శ్రీదేవి ఇటువైపు భూదేవి, నట్ట నడుమలో శ్రీనివాసుడా. నిత్య కళ్యాణము పచ్చ తోరణము వైభోగమూర్తివి శ్రీనివాసుడా. నిత్య కళ్యాణము పచ్చ తోరణము వైభోగమూర్తివి శ్రీనివాసుడా. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. మధురాతి మధురము లడ్డు ప్రసాదము తినగానే కలుగును వైకుంఠము. మధురాతి మధురము లడ్డు ప్రసాదము తినగానే కలుగును వైకుంఠము. ఆహాని వైభవము వర్ణింపతరముగాదు ఏడు కొండలవాడ వెంకటేశ్వర. ఆహాని వైభవము వర్ణింపతరముగాదు ఏడు కొండలవాడ వెంకటేశ్వర. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. ఏడు కొండలవాడ వెంకటేశ్వర, మా అండదండ నీవేర శ్రీనివాసుడా. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. రాకుండా ఉండలేను నీ కొండకి, నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. నిన్ను చూడకుండా ఉండలేను ఏనాటికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.